తెలంగాణ నాయకత్వంలో పనిచేసిన నేను ఆ నాయకత్వం కాదు ఆ పార్టీనే కాదని వదులుకొని తెలంగాణ ప్రజల కోసం కాంగ్రెస్ పార్టీలో చేరి తెలంగాణ ప్రజల్ని మెప్పించి ఒప్పించి తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన నేను తెలంగాణ నాలుగు కోట్ల ప్రజలకు ద్రోహం చేస్తున్నా అధ్యక్ష ఆనాడు వారి నాయకత్వంలో ఉన్నప్పుడు తెలంగాణ బిల్లు ఇదే బట్టి విక్రమార్త గారు ఆ కుర్చీలో కూర్చున్నప్పుడు యాభై నాలుగు నిమిషాలు చంద్రబాబు నాయుడు గారు అక్కడ కూర్చుంటా మూడో బెంచ్ లో నించున్న నేను తెలంగాణ కోసం ఏం మాట్లాడినో సజీవ సాక్షి ఈ చట్ట సభలలో రికార్డులు ఒకసారి తిరిగాయండి అధ్యక్ష మొట్టమొదట నాకు తెలంగాణ నా ప్రాంతం నా ప్రాంతం తర్వాత పార్టీ పార్టీ తర్వాత నాయకుడు నా ప్రాంతం కోసం నేను ఎదిగిన పార్టీని ఏ నాయకత్వం కింద నాకు వదులుకొని ఈరోజు తెలంగాణలో మళ్ళీ కింది నుంచి ఇక్కడికి వచ్చిన అధ్యక్ష ఎవరైనా అన్నం తినేవాడు ఎవరైనా తెలంగాణ చీము రక్తం ఉన్నవాడు తెలంగాణ ప్రజలకు ద్రోహం చేసి ఈ ప్రాంత తాగునీరుని సాగునీరును ఆంధ్రాకు తాకట్టు పెడతారా అధ్యక్ష నాలోకటి వాడు పెడతారా అధ్యక్ష ఇరవై ఏళ్ల నుంచి మీరు అందరు నన్ను చూస్తున్నారు మీరైతే ముప్పై ఏళ్ళ నుంచి చూసి విషయం వచ్చినప్పుడు నేను మనుషుల పక్క మర్యాద ఉంటా వ్యక్తులను గౌరవిస్తా సమాజ మర్యాద అనుకుంటా కానీ హక్కులకు భంగం కలిగితే ఎవరి మీద తిరగబడతా ఈ రోజు తెలంగాణ నీటి హక్కుల కోసం నిలబడి కొట్లాడి వ్యూహాత్మకంగా ఎత్తుగడలతో తెలంగాణకు నీళ్లు సాధించాలి ప్రాజెక్టులు పూర్తి చేయాలి ఈ తెలంగాణ సస్యశామలు చేయాలి పాలమూరు బిడ్డ నల్లబల్ల అడవుల్లో నుంచి వచ్చి ఆ ప్రాంతానికి రేపు చచ్చిన రోజు ఆ మట్టిని కలిసే రోజు ఏం సమాధానం చెప్పాలన్న ఆలోచన తోటి ఈ రోజు పాలమూరు రంగారెడ్డి రోజు ఎత్తిపోతల ప్రాజెక్టును పూర్తి చేయడానికి నేను కంకణం కట్టుకొని బయలుదేరితే తాడు పొంగరం లేని ప్రతి వాడు ఈ రోజు ఏదో ఒకటి మాట్లాడతాడు